ఆకరం ముదాకరం యశస్కరం నమస్కృతా నమస్కృతా నమస్కరోమి భాస్కరం అకించనార్తి మాచరం నిరంతరోక్తి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం తరుంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నితాంతకాంతి దంతకాంతి మంతకాంతకాత్మజం అచింతరూపమంతయే మంతరాయ కుందరం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేవ దంతమేవ విచింతయామి సంతతం మహాగణేశ పంచరత్న భావనేన యోభిద ప్రజల్పతి ప్రభాపదే హృదస్మిన్ గణేశ్వరం అరోగతాముదోషద సుసాజితే సుపుత్రద సమాహితాగిరష్టభూతిమభ్యుపేతి సౌమిత సమాహితాగిరష్టభూతిమభ్యుపేతి సౌమిత. గజాన భగవాన్ కీ హర నమ పార్వతి పతే హర హర మహాదేవ హర. ఈరోజు మహాగణపతికి నత్తి శేషరెడ్డి గారి దంపతులు హైదరాబాద్ వాస్తవ్యులు మహాగణపతికి వెండిది మూడు నామాల బొట్టును సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు మహాగణపతి సంపూర్ణ ఆశీస్సులు కలిగి ఇలాంటి ఆ, దైవ కార్యక్రమాల్లో పాల్గొనే శక్తిని మహాగణపతి వారికి అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఇంతటితో ఈ శోభకృత్నామ సంకట చతుర్థి పూజా కార్యక్రమాలు సమాప్తమైనాయి. వర్షక్రమంలో తీర్థప్రసాదాలు తీసుకొని క్రమశిక్షణబద్ధంగా ఇస్తార్లు ఒక దగ్గరనే వేయండి. రేపు శుక్రవారం మరల దేవాలయంలో పూజ ఉంటుంది. ఉదయాన్నే భక్తులు ఉంటుండ్రు. కాస్త దేవాలయాన్ని శుభ్రంగా ఉంచండి. ఆలస్యం.